Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అతని దేవుడైన యెహోవా హస్తము అతనికి తోడుగా ఉన్నందున అతడు ఏ మనవి చేసినను రాజు అనుగ్రహించును. ఎజ్రా గ్రంథము 7వ అధ్యాయము 6వ వచనము. పై వాక్యంలో అతడు ఎవరంటే ఎజ్రా. ఎజ్రా దేవుని ధర్మశాస్త్రమును పరిశోధిస్తూ దాని ప్రకారము నడుచుకుంటూ దానిని ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా నెరవేర్చిన వాడిగా, బోధించిన వాడిగా ఉన్నాడు. అందుకనే ఎజ్రాను శాస్త్రిగా పిలిచారు. ఇతడు అహరోను వంశానికి చెందినవాడు. అయితే ఇతడు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినందున ఇతనికి దేవుని హస్తము తోడుగా ఉంది. దేవుని హస్తము తోడుగా ఉండి రాజుల సహితము ఇతని విషయంలో ఎంతో నమ్రత, గౌరవము, ప్రేమ కలిగి ఉండేవారు. చాలా విషయాలు ఎజ్రా రాజుల మీద ఆధారపడలేదు, రాజులను అడగలేదు. కానీ రాజుల ఎజ్రాకు కావాల్సిన సహాయం అంతటిని అందించారు. చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరినీ క్షేమముగా తీసుకుని పోవడానికి దేవుడు ఎజ్రాను సిద్ధపరచుకున్నాడు. వారిని దైవికమైన మార్గంలో నిలవబెట్టడానికి, వారిని ఆత్మ సంబంధమైన విషయంలో నిలవబెట్టడానికి ఎజ్రా ఎంతగానో కృషి చేశాడు. కన్నీటితో ప్రార్థన చేశాడు, ఉపవాసముండి ప్రార్థన చేశాడు. ప్రజలందరినీ కూడా దైవికమైన మార్గంలో నడిపించాడు. అందుకనే అతనికి దేవుడు తోడుగా ఉన్నాడు. మనకి కూడా ఆయన హస్తము తోడుగా ఉంటుంది. ఆయన హస్తము తోడుగా ఉంటే శత్రువుల చేతిలో నుండి తప్పించబడతాము. ఆయన హస్తము తోడుగా ఉంటే మన మనవిని దేవుడు ఆలకించి రాజులను రాణుల సహితము మన కొరకు వంచి మన జీవితాలలో గొప్ప కార్యాలు చేస్తాడు, అవసరాలను తీరుస్తాడు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఆయన వాక్యాన్ని ప్రేమించి ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని మన జీవితంలో మనము నెరవేర్చాలి. ఎంత కష్టమైనా ఇష్టపడాలి. దేవుని వాక్యాన్ని చదవడము, వినడం, గైకొనడం చాలా ముఖ్యం. ఒకవేళ మనం అలా చేస్తుంటే ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది. ఆయన హస్తము బలమైన హస్తము. ఆయన హస్తము ఈ ప్రపంచాన్ని నిర్మించింది. అంత గొప్ప సర్వాధికారి మనకి తోడుగా ఉన్నాడు. మనం కూడా ఎజ్రా వలె జీవించి ముందుకు కొనసాగితే దేవుని హస్తంలో ఉన్న మహిమను పొందుకుంటాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.